Welcome to A STAR NEWS TELUGU. నా పేరు హారిక. నేటి వార్తా ముఖ్యాంశాలు.
అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గర వసూలు చేసిన ఫీజు రీఎంబర్స్మెంట్ వెంటనే తిరిగి చెల్లించాలని ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి రమణ పేర్కొన్నారు. సోమవారం అనకాపల్లి జిల్లా కలెక్టరేట్లో కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఇచ్చిన ఫీజు రీఎంబర్స్మెంట్ నేడు ప్రభుత్వం మారాక ఆర్టీఐ అమల్లో లేదని, విద్యార్థులు తల్లిదండ్రుల దగ్గర ప్రైవేట్ పాఠశాలల్లో అధిక మొత్తంలో ఫీజులు వసూలు చేస్తున్నారని పేర్కొన్నారు. దీనిపై ఉన్నత అధికారులు ప్రైవేట్ పాఠశాలలపై తగిన చర్యలు తీసుకోవాలని, విద్యార్థులు తల్లిదండ్రుల దగ్గర అక్రమంగా వసూలు చేసిన ఫీజు రీఎంబర్స్మెంట్ వెంటనే తిరిగి చెల్లించాలని అన్నారు.
తీసుకోవాలి. ఆర్టీ యాక్ట్ పటిష్టంగా అమలు చేయాలి. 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 విద్యార్థి తల్లిదండ్రులు వసూలు చేసిన ఫీజు వెంటనే తిరిగి ఇవ్వాలి. విద్యార్థి తల్లిదండ్రులు వసూలు చేసిన ఫీజు వెంటనే తిరిగి ఇవ్వాలి.
ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి. ఈరోజు చూసినట్లయితే అనకాపల్లి జిల్లాలో గత ఏడాది నుండి గత ఏడాది అంతకుముందు ఆర్టీ యాక్ట్ ద్వారా ట్వెల్వ్ వన్ సి యాక్ట్ ద్వారా చాలా మంది విద్యార్థులు ఉచిత విద్యగా ఉచితగా అప్లై చేయడం జరిగింది. వాళ్ళందరికీ సీట్లు తదితర ప్రైవేట్ పాఠశాలలో ఇవ్వడం జరిగింది. ఈ రోజు యాక్ట్ యాక్ట్ అమల్లో లేదని చెప్పేసి గవర్నమెంట్ మారిన వెంటనే పక్కదోవ పట్టించి విద్యార్థుల తల్లిదండ్రులందరినీ పక్కదోవ పట్టించి ఫీజులు కట్టాలని ఒత్తిడి తీసుకొస్తామన్నారు. ఫ్రీగా వచ్చే వాళ్ళకి ఫీజులు ఎలా చెల్లించాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా మేము అడుగుతా ఉన్నాం. అంతేకాదు, ఈ రోజు గుడ్ షాప్ స్కూల్లో కానీ, విద్యాధారి స్కూల్లో కానీ, భాష్యం స్కూల్లో కానీ, చైతన్య, నారాయణ తదితర ప్రైవేట్ పాఠశాలలో చాలా విద్యార్థులు అధిక మొత్తంలో ఇరవై తొమ్మిది వేలు, నలభై వేలు, యాభై వేలు రకరకాల లక్షల ఫీజులు చెప్పి వసూలు చేస్తా ఉన్నారు. ఇది చాలా అత్యంత దుర్మార్గం. ఇప్పటికైనా సరే గతంలో ఆల్రెడీ రెండు మార్లు మీ కలెక్టరేట్ లో ఇవ్వడం జరిగింది. ఉన్నతాధికారులు చోద్యం చూస్తున్నారు తప్ప తదితర పాఠశాలపై చర్యలు తీసుకోవడం లేదు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తదితర పాఠశాలపై చర్యలు తీసుకొని విద్యార్థి తల్లిదండ్రులు వసూలు చేసిన ఫీజుని వెంటనే వారు తిరిగి చెల్లించాలి. లేని ఎడల ఎస్ఎఫ్ఐగా పెద్ద ఎత్తున విద్యార్థుల్ని తల్లిదండ్రుల్ని ఐక్యం చేసి పెద్ద ఎత్తున కార్యక్రమం చేపడుతున్న సందర్భంగా తెలియజేసి హెచ్చరిస్తా ఉన్నాం.
మేము ఆర్టీ యాక్ట్ ద్వారా ట్వెల్వ్ వన్ సి ప్రకారం మా పిల్లలకి ఏదైతే మా పిల్లలకి ఎలర్ట్ అయినటువంటి ప్రైవేట్ యాజమాన్యాలు ఏదైతే ఉన్నాయో స్కూల్స్, ఈ యొక్క ఆర్టీ యాక్ట్ లేదని, ఇక మీదట మేము ఈ కార్పొరేట్ స్కూల్లో చదివించుకోవడానికి వీలు కాదని కటాకటిగా చెప్పడం జరుగుతుంది. దానిపైన మేము కలెక్టర్ గారికి ఈరోజు స్పందనల గ్రీవెన్స్లో మేము కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది జరిగింది. అదేవిధంగా కలెక్టర్ గారు స్పందించి డిఈఓ గారికి కూడా ఉత్తర్వులు జారీ చేసి ప్రైవేట్ యాజమాన్యాలపై చర్యలు తీసుకోవాలని చెప్పడం జరిగింది. మాకు ఈ ఆర్టీ యాక్ట్ ద్వారా ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు ఏదైతే ఉన్నటువంటి పిల్లలపైన ఉన్నటువంటి ఉచిత విద్యపై మాకు హక్కు ఉంది కాబట్టి ఆ పిల్లల కోసం మేము ఫైట్ చేస్తున్నాము. మాకున్నటువంటి విద్యా హక్కుని కొనసాగిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.